H1B వీసాల్లో దానికి సంబంధించినటువంటి భారీ మార్పులు చేసేందుకు అమెరికా కసరత్తు ప్రారంభించింది. ఈ మార్పులన్నీ వచ్చే ఏడాది ఫిబ్రవరికి ముందే ఉంటాయని అమెరికా మంత్రి హోవర్డ్ లుత్నిక్ ప్రకటించారు. అలాగే H1B వీసాల విషయంలో మరిన్ని కఠిన నిర్ణయాలుంటాయని ఆయన చెప్పారు. పాత విధానంలో లోపాలు ఉన్నాయని, వాటన్నింటినీ సరిచేస్తామని ఆయన తెలిపారు. ఇక ఇటీవల ట్రంప్ ప్రకటించిన వీసా ఫీజు ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించింది. H1B వీసాలపై విధించిన $1,00,000 రుసుము వార్షిక ఫీజు కాదని, దరఖాస్తు చేసుకునే సమయంలో కట్టాల్సిన వన్ టైం ఫీజు మాత్రమేనని White House press secretary Karoline Leavitt స్పష్టత ఇచ్చారు. ఇక ఈ వన్ టైం $1,00,000 రుసుము ఇకపై కొత్తగా H1B వీసాకు దరఖాస్తు చేసుకునే వారికే అమలు చేస్తామని, ప్రస్తుత వీసాదారులకు రెన్యువల్ కు వర్తించదంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ విషయంపై కూడా అమెరికా పునరాలోచనలో పడినట్లుగా వార్తలు వస్తున్నాయి. 2026 ఫిబ్రవరిలో ఈ ప్రక్రియ అంతా అమల్లోకి వస్తుందని, అయితే ఇందులో గణనీయమైనటువంటి మార్పులు ఉంటాయని తాజాగా అమెరికా మంత్రి హోవర్డ్ లుట్నిక్ ప్రకటించారు. ఇక లాటరీ విధానంలో కూడా అమెరికా భారీగా మార్పులు చేయవచ్చని ప్రచారం జరుగుతుంది. ఒక దేశం లాటరీ ద్వారా నైపుణ్యం కలిగిన కార్మికులను తెచ్చుకోవడం ఏంటి అని అమెరికా మంత్రి హోవర్డ్ లుట్నిక్ ప్రశ్నించారు. పాత వీసా విధానంలో లోపాలున్నాయని, ఫలితంగా అనుభవం లేని టెక్ కన్సల్టెన్సీలు దేశంలో కుటుంబాలతో సహా ప్రవేశించాయంటూ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇక మరోవైపు H1B వీసాలు, L1 వీసాలను సంస్కరించాలంటూ పలువురు యుఎస్ సెనేటర్లు డిమాండ్ చేస్తున్నారు. విదేశీ ఉద్యోగుల నియామకం విషయంలో కఠిన నిబంధనలు ఉండాలని వారు సూచించారు.